జై సాయి మాస్టర్. నడిచే దేవుడు స్వామి ఆశ్రిత కల్పవృక్షం. శ్రీ పురాణం రామకృష్ణ శాస్త్రి. నాకు పుత్ర సంతానం కలుగునట్లు అనుగ్రహించవలసినదిగా శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీచరణులను ఆశ్రయించాను. శ్రీవారు ఆశీర్వదిస్తూ సేతు స్నానం, నాగప్రతిష్ఠ మొదలైన కార్యక్రమాలను చేయవలసిందిగా ఆదేశించారు. పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి నెలలో కుటుంబ సమేతంగా రామేశ్వరం బయలుదేరుతూ దారిలో పుదుక్కోట సమీపాన ఒక చిన్న గ్రామంలో మకాం చేస్తున్న స్వామివారి దర్శనం చేసుకుని రామేశ్వరం నుంచి తిరిగి వచ్చేటప్పుడు మరలా తమ దర్శనం అనుగ్రహించవలసిందని ప్రార్థించాను. శ్రీవారు తదైవ అన్నారు. పదిహేను రోజుల పాటు రామేశ్వరం వగైరా దక్షిణ దేశంలోని క్షేత్రాలను సందర్శించి ఆ పాటికి శ్రీ స్వామివారు తంజావూరు సమీపంలో ఉండవచ్చునని భావించి తంజావూరు వైపు ప్రయాణం సాగించాము. తంజావూరుకు ఏడు మైళ్ళ దూరంలో రోడ్డు రెండుగా చీలింది. ఏ దారిని వెడితే శ్రీవారున్న తావుకు వెళ్ళగలమో రూఢీగా తెలియలేదు. ప్రదేశమంతా నిర్మానుష్యంగా ఉండడం చేత ఎవరిని అడగడానికైనా వీలు కాలేదు. కారు నిలుపుకొని ఏమి చేయడానికి తోచక శ్రీవారిని స్మరించసాగాను. ఇంతలో ప్రక్క రోడ్డు నుంచి పుదుక్కోట వైపు ఒక చిన్న కారు అతి వేగంగా వెళ్ళింది. ఆ కారు ఆపి అందులో ఉన్నవారిని అడిగినా బాగుండేది కదా, అలా చేయకపోతినే అని చింతిస్తూ స్వామిని స్మరిస్తూ ఉండగా ఆశ్చర్యంగా ఆ చిన్న కారు వెనక్కు తిరిగి మా వద్దకు వచ్చింది. కారులో ఉన్న వ్యక్తి తన పేరు పీకేఎన్ మణి అయ్యర్ అంటూ మాతో పరిచయం చేసుకుని, మీరు కంచిస్వామి వారు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవడానికై ఇక్కడ ఆగారా అని మమ్ము అడిగారు. అవునని మేము చెప్పగానే ఆ రాత్రి స్వామివారు పుదుక్కోటలో తమ ఇంటికి దయచేస్తున్నారని చెప్పి తమ ఇంటికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. వారితో కలిసి వెళ్ళి శ్రీవారి దర్శనం చేసి ధన్యులమైనాము. ఇది అద్భుతమైన సన్నివేశం. ఇది నా జన్మలో ఏనాటికి మరవలేని దివ్యానుభూతి. పంతొమ్మిది వందల అరవై ఐదులో నాకు స్వామివారి అనుగ్రహం వల్ల పుత్ర సంతానం కలిగింది. స్వామివారు ఆశ్రిత కల్పవృక్షం. సత్య ప్రకటనమే పాత్రికేయుల కర్తవ్యం. హిందూ పత్రిక భూతపూర్వ సంపాదకులు, సుప్రసిద్ధ రాజ్యాంగవేత్తలు అయిన శ్రీ ఏ రంగస్వామి అయ్యంగారితో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి మాట్లాడుతూ పత్రికా రచయితల కర్తవ్యాన్ని గురించి ఇలా అన్నారు. పత్రికా రచయితలు, సంపాదకులు తమ తమ వ్యాపార వృత్తులను కాపాడుకుంటూ భగవద్భక్తి కలవారై తమ మనస్సాక్షి ప్రబోధాన్ని అనుసరించి ధర్మ మార్గాన తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. సత్యాన్ని ప్రకటించటానికి వెనుక ముందులు చూడకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ సత్యాన్ని ప్రజల నుండి దాచకూడదు. జై సాయి మాస్టర్.